ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క తెల్లవారుజామున మూడుంబావుకి సుప్రభాత సేవ, తదనంతరం స్వామివారి యొక్క అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణంతో స్వామివారి యొక్క బాలభోగ నివేదన, స్వామివారి యొక్క తొలి హారతితోటి తెల్లవారు తొలి తొలి హారతితోటి ప్రారంభమై తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి స్వామివారి యొక్క దర్శ స్వామివారి యొక్క దర్శన దర్శనాన్ని కోసం విశేషంగా వేలాది మంది భక్తులు స్వామివారి దర్శించడం జరిగింది. ఈరోజు మూడు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల నుంచి విపరీతమైన వర్షంతో కారణం వల్ల స్వామివారి దర్శి స్వామివారి యొక్క దర్శనానికి భక్తులు విశేషంగా రావడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లారగట్ల వాన కురిసిన భక్తులు లెక్క చేయకుండా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకుని అన్ని వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులైనా భక్తులకి అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే చంటి పిల్లలకి పాలు, అలాగే భక్తులందరికీ పులిహోర ప్రసాదం ఏర్పాట్లు కూడా చేసాం. అలాగే పది గంటలకు అన్నదాన ప్రసాదం కూడా ఏర్పాటు చేసాం. అలాగే మొన్న ఉండి దగ్గర దొంగతనం జరుగుతున్నాయని ఏర్పాటు చేసిన దానికి మూడు లైన్ల కింద పెట్టి మడువీధుల్లో మూడు లైన్ల కింద మూడు ఉండీలు పెట్టి అటు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసి పోలీస్ బందోబస్తు, అలాగే గార్డులు కూడా అక్కడ బందోబస్తు పేర్చి భక్తులకి ఎట్టి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామని మీ ద్వారా తెలుస్తాను. ఓ నమో వెంకటేశాయ.
నమస్తే అండి, నా పేరు గణేష్, మాది తూర్పుగోదావరి జిల్లా గౌరీపట్నం. మేము మీరు చూస్తుంది ఏడువారం వెంకటేశ్వర స్వామి అండి. మేము పది సంవత్సరాల క్రితం మాకు పెళ్ళయిందండి. పది సంవత్సరాల నుంచి కూడా మాకు పిల్లల పిల్లలు కలగలేదు. ఎన్నో గుళ్ళు తిరిగాం, ఎన్నో టెంపుల్స్కి వెళ్ళాం, అన్ని హాస్పిటల్ తిరిగాం, అన్ని చోట్లకి తిరిగాం. మాకు ఎక్కడ కూడా ఏమీ కూడా కంప్లైంట్ లేదు, ఏం లేదు, అంతా బాగానే ఉందన్నారు. పిల్లలు కలగట్లేదు. మాకు ఒక భక్తులు ఏడు వారాల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళండి, మీకు కలిగే అవకాశం ఉందని అని చెప్పారు. అలాగే ఏడు వారాల వెంకటేశ్వర స్వామి దగ్గర సరే అని చెప్పి ఇక్కడ దర్శించుకుందామని వచ్చి ఏడు వారాలు ప్రదక్షిణలు చేసి ఆయన దర్శనం చేసుకున్నాం, కళ్యాణం చేయించుకుని దర్శనం చేసుకున్నాం అండి. అలా కళ్యాణం చేసుకున్న సంవత్సరంలో మాకు కవల పిల్లలు పుట్టారండి, పాప బాబు. కాబట్టి మీకు అన్ని ఈ ఏడు వారాలు వెంకటేశ్వర స్వామి అండి, మీకు ఏది ఏది కోరుకున్నా జరుగుతుంది. పిల్లలనే కాదండి, అన్నప్రాసన మీకు పిల్లలైన ఉద్యోగం కానీ, ఆరోగ్యం కానీ, ఏదైనా సరే, వ్యాపారం అయినా సరే, అంతా కూడా ఆయన ఆయన దగ్గరికి వచ్చి ఆయనకి మొరపెట్టుకోండి. మీరు ఏడు వారాలు ప్రదక్షిణ చేయండి, ఆయన మనసులో తలుచుకోండి, తర్వాత మళ్ళీ మీకు ఖచ్చితంగా జరుగుద్ది.
వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఏడు వారాలు వస్తే మంచి జరుగుతుందని చెప్పారు. వాళ్ళ నోట వీళ్ళ నోట ఇన్ని వచ్చాను. నేను ఏడు వారాలు చేశానండి. ఇది లాస్ట్ వారము. నాకు మంచి జరిగింది. అష్టోత్తరం చేయించుకోవడానికి వచ్చాను. చాలా మంది నాతో వచ్చిన వాళ్ళు కూడా అంత మంచి జరిగింది. రెండు వారాలకే ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం, అది కూడా అయింది. ఒకళ్ళు జాబ్ వచ్చిందని చెప్పారు. వైజాగ్ నుంచి ఏ ఊర్ల నుంచైనా చాలా మంది మంచిగా జరుగుతుందని వచ్చారు.
కోనసీమ వెంకన్నబాబు ఏడు ఏడు వారాలు వెంకన్నబాబు వరాలు తీర్చే వెంకన్నబాబు. ఏడు వారాలు చేసినందుకు కోరికలు తీరుతున్నాడండి మహానుబాబు. ఆయన పొల్లుదండాలే కాదు, మొక్కల మీద కదండి, నడిసే కదండి, అన్ని కోరికలు తీర్చేలాగా చేస్తున్నాడండి. భక్తులు కూడా అలా వస్తున్నారండి. ఆయన భక్తులు కోరికలు తీరుతున్న వల్ల ఆయన ప్రబలమైపోయాడండి వెంకన్నబాబు. వాడపల్లి వెంకన్నబాబు అండి, కోరికలు తీర్చే కోదండరాముడు, భక్తులు పాలించే భగవంతుడు అండి. ఆయన ఏడు వారాలు వచ్చినందుకు అష్టోత్తరం పూజ చేయించుకుని ఆయనకి మొక్కు తీర్చిన తర్వాత అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయండి.